Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఇద్దరు మనవళ్ళలో తాతది ఎవరికి చెందాలి అని ఆలోచిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ నెపోటిజం ఉందని. అప్పట్లో అయితే తాత నుంచి తండ్రికి, తర్వాత మనవడికి అంటూ రాజ్యాలు ట్రాన్స్ఫర్ అయ్యేవి. ఇక మోడ్రన్ ఎరాలో ఆస్తులు, వ్యాపారాలు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, వాటితో పాటు రాజకీయాలు కూడా. ఇక ఇప్పుడు తెలుగునాట సీనియర్ ntr పెట్టిన తెలుగుదేశం పార్టీ కోసం ఇద్దరు మనవళ్ళు పోటీ పడుతున్నారు. అందుకే ఎవరి అర్హతలు ఏమిటి అని ట్రేడ్ పండితులు పెదరాయుడు లెవెల్లో అనాలిసిస్ చేస్తున్నారన్నమాట. మనకు తెలుసు కదా, చిన్న ntr కి సినిమాలు పెద్దగా వర్కౌట్ కావట్లేదని. ఇరవై ఏళ్లగా టీడీపీ కేడర్ సభ్యులు మోయడం వల్ల ఓపెనింగ్స్ అయితే వస్తున్నాయి, కానీ ఒక్క సినిమా కూడా ఇంతవరకు లాంగ్ రన్ ఆడింది లేదు. అందుకే ఒక్క బ్రేక్ ఈవెన్ కూడా లేదు. తన కాంటెంపరీ హీరోలకి ఆల్ టైమ్ రికార్డ్స్ ఇంకా ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. అంతెందుకు, మొన్న మొన్న స్టార్ అయిన ఐకాన్ బాబుకు కూడా పుష్ప సిరీస్ వల్ల వచ్చాయి. బుధగ్రహం పుట్టినప్పుడు నుంచి హీరోగా చేస్తున్న చిన్న ntr కి మాత్రం అయ్యేమీ లేవు. ఇక ఇప్పుడు క్యాడర్ పట్ల ఎందుకో చిన్న ntr ధోరణి బాగా మార్చేసుకున్నాడు. మొన్న వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో క్యాడర్ సభ్యులు నొచ్చుకునేలాగా నేను ఓన్గా వచ్చా, ఒంటరిగా వచ్చా, నా వెనకమాల ఎవరూ లేరు అంటూ రెండు కాలర్స్ పైకెత్తి మరీ ఏదో మాట్లాడాడు. దీంతో క్యాడర్ సభ్యులు చిన్న ntr కి హ్యాండ్ ఇచ్చేశారు. దాంతో వార్ టూ దారుణంగా ఫల్టీ కొట్టింది బాక్సాఫీస్ దగ్గర. ఎంతలా అంటే మండే వచ్చేసరికి సున్నా షేర్కి వచ్చేసిందన్నమాట. ఈ లెవెల్లో పదహైదు సంవత్సరాలుగా ఏ స్టార్ హీరో సినిమా కూడా ఇంత బ్యాడ్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేదని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే కన్నప్ప, కింగ్డమ్ సినిమాలు కూడా వార్ టూ కంటే బెటర్గానే ఫస్ట్ మండే ఫుల్ చేశాయని ఒప్పుకోవాలి. క్యాడర్ పైన చిన్న ntr ఎంత డిపెండ్ అవుతున్నాడో చెప్పడానికి ఇదే నిదర్శనమని ఒప్పుకోవాలి. అందుకే ఇప్పుడు కొందరు నందమూరి కార్యకర్తలు చిన్న ntr అర్జెంటుగా సైన్మాలు మానేసి రాజకీయాల్లోకి రావాలి అని అంటున్నారు. ఆ మధ్య ఎలక్షన్స్ టైంలో కూడా చూశాం కదా, అసలోడు వచ్చేవరకే కొసరోడికి ఎంజాయ్మెంటు అంటూ కొన్ని బ్యానర్స్ కట్టారు. అంటే చిన్న ntr వచ్చేవరకే టీడీపీలో లోకేష్కి ప్లేసు అని మీనింగ్ అన్నమాట. అంటే సైన్మాలు వర్కౌట్ కాక రాజకీయాల్లోకి రావాలనుకుంటే టీడీపీని చిన్న ntr కి ఇవ్వాలనేది వాళ్ళ డిమాండ్ కావచ్చు. తాత పార్టీ కాబట్టి మనవడు చిన్న ntr కి ఇవ్వాలి అనేది వాళ్ళ ఇంకో డిమాండ్ కూడా కావచ్చు. కానీ ఇక్కడ నారా లోకేష్ ఏమి వీక్ పర్సనాలిటీ కాదు, ఆయన కూడా మనవడే. పైగా టీడీపీని సక్సెస్ఫుల్గా నిలబెట్టిన చంద్రం సార్ తనయుడు కూడా. అన్నింటికీ మించి టీడీపీ కార్యకర్తలతో ఎల్లప్పుడూ మమేకమవుతూ ఉండే లీడర్ అన్నమాట. కానీ చిన్న ntr ఏమో టీడీపీ క్యాడర్ని సైన్మా కలెక్షన్స్కి వాడుకున్నాడే తప్ప వాళ్ళ బాగోగులు కానీ వాళ్ళను దగ్గరికి తీసింది కానీ ఎప్పుడు చేయలేదు. పార్టీ కోసం పని చేయలేదు కాదు కదా, కనీసం పార్టీ కోసం కష్టకాలంలో నిలబడిన దాఖలాలు కూడా లేవు. టీడీపీ అధినాయకుడైన బాబు గారిని జైల్లో వేస్తే కనీసం సానుభూతి కూడా తెలపలేదు. ఆ టైంలో టీడీపీ శ్రేణుల్లో మనోధైర్యాన్ని నింపి రాజకీయ బలం ఇచ్చింది బయట వ్యక్తి అయిన పవన్ కళ్యాణ్. కానీ ఇంట్లో వ్యక్తి అయిన సినీ ntr పత్తా లేకుండా పోయాడు. ఇక తాత పార్టీ దానిపైన హక్కు అంటున్నారు కదా, అదే తాతకి బాలయ్య వంద సంవత్సరాల ఫంక్షన్ చేస్తే mega power star Ram Charan వచ్చి ఫంక్షన్ని సక్సెస్ చేసి నందమూరి అభిమానులను సాటిస్ఫై చేశాడే కానీ చిన్న ntr పత్తా లేకుండా పోయాడనే చెప్పాలి. అన్నింటికీ మించి జీవన్ మరణం లాంటి లాస్ట్ ఎలక్షన్స్లో కూటమి గెలుపు కోసం పవన్ కళ్యాణ్ అహర్నిశలు పనిచేశాడు. రామ్ చరణ్ కూడా మోరల్ సపోర్ట్ ఇచ్చాడు. కానీ కూటమి గెలవాలి అని ఇంట్లో మనిషి అయిన చిన్న ntr ఒక్క ట్వీట్ కూడా వేయలేదు సరికదా, క్యాడర్కి ఒక సందేశం కూడా ఇవ్వలేదనేది నిర్వివాదాంశం. అలాంటిది ఇప్పుడు సడన్గా వచ్చి పార్టీ కావాలి, ఈయనే అసలైన మనవడు అంటే క్యాడర్ ఒప్పుకుంటుందా అసలు? చట్ట ప్రకారం ఆడపిల్లలకు కూడా సమాన ఆస్తి హక్కు కల్పించాడు సీనియర్ ntr. మరి ఆయన పార్టీని కొడుకు కొడుకే వారసుడు, కూతురు కొడుకు వారసుడు కాదు అన్నట్టు మాట్లాడడం హాస్యాస్పదమే అవుతుంది. మనవడే పార్టీ పగ్గాలు చేపట్టాలి అనుకుంటే లోకేష్ కూడా మనవడే కదా, పైగా క్యాడర్కి అత్యంత సన్నిహితుడు కూడా. ఇంకేం కావాలి? నాయకత్వ మార్పు ఇంకెందుకు చేయాలి? పవన్ కళ్యాణ్తో లోకేష్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ సక్సెస్ఫుల్గా వెళ్తున్నాడు. మధ్యలో చిన్న ntr అవసరం కూడా లేదు అనేది పార్టీ క్యాడర్ ఉద్దేశం కూడా. నిజంగానే పార్టీ కావాలనుకుంటే పార్టీ కోసం లోకేష్ లాగా పని చేయాలి. గత జగన్ ప్రభుత్వకంలో ఎంతమంది టీడీపీ కార్యకర్తలు సఫర్ అయ్యారు? ఒక్కరినైనా చిన్న ntr పరామర్శించాడా, ఆదుకున్నాడా? అయ్యేం చేయకుండా వెనకమాల అసలైన మనవడు అంటూ బ్యానర్లు కట్టించడం, తన సైన్మా ఫంక్షన్స్లో సీఎం సీఎం అని ఫెయిడ్ ఫ్యాన్స్ చేత అర్పించడం, తాత మనవడు సెంటిమెంట్ రుద్దాలనుకోవడం ఏమిటి అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.